నమస్తే. టీడీపీ అధినేత chandrababu సొంత సెగ్మెంట్ కుప్పంలో పాగా వేయడమే లక్ష్యంగా వైసీపీ అడుగులు వేస్తోంది. సీఎం జగన్, మంత్రి పెద్దిరెడ్డి కుప్పం నియోజకవర్గ రాజకీయంపై ప్రత్యేక దృష్టి సారించి బాబును ఓడించడమే టార్గెట్ గా ముందుకు సాగుతున్నారు. కుప్పంలో పరిస్థితులు chandrababuకు ప్రతికూలంగా కనిపిస్తున్నాయని, అభివృద్ధి సంక్షేమంతో ఈసారి తామే గెలుస్తామని అధికార పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక కుప్పం నియోజకవర్గంలో సుమారు 20,000కు పైగా పక్క రాష్ట్రాలకు చెందిన దొంగ ఓట్లను గుర్తించి వాటిని అధికార పార్టీ తొలగించడం, ఒకప్పుడు 60,000 పైచిలుకు chandrababu మెజారిటీ గత ఎన్నికల్లో 30,000కు పడిపోవడం వంటి వాటిని బట్టి పరిస్థితులు పూర్తిగా మారాయని రాజకీయ విశ్లేషకులు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా కుప్పంలో తమకు ప్రతికూల పవనాలు వీస్తున్నాయనే విషయాన్ని పసిగట్టిన chandrababu రానున్న ఎన్నికల్లో ప్రత్యామ్నాయంగా మరో చోట కూడా పోటీ చేయాలనే యోచనలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. కుప్పం నియోజకవర్గంలో వైసీపీ బలపడిందని గత ఎన్నికల్లో పోలైన ఓట్లే చెబుతున్నాయి. గతంలో కుప్పంలో ఏ ఎన్నిక జరిగినా తెలుగుదేశం అభ్యర్థులే గెలిచారు. అయితే ఆ చరిత్రను తిరగరాస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలను వైసీపీ గెలుచుకొని కుప్పంలో టీడీపీకి చావు దెబ్బ కొట్టింది. 89 గ్రామ పంచాయతీలలో ఏకంగా 74 స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. 82 ఎంపీటీసీ స్థానాల్లో 76 స్థానాలను వైసీపీ గెలుచుకుంది. అంతేకాక 4 ఎంపీపీ స్థానాలు, 4 జెడ్పీటీసీ స్థానాలను వైసీపీ గెలుచుకొని టీడీపీకి చెక్ పెట్టింది. ఇప్పుడు ఏకంగా బాబుపైనే గురిపెట్టింది. కుప్పంలో బాబును ఓడించడానికి పెద్దిరెడ్డి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్ను తీసుకువచ్చి మరీ తాజాగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పుంగనూరులో ఎలాగూ తనకు తిరుగులేదు కాబట్టి కుప్పంలో పెద్దిరెడ్డి ఫోకస్ చేస్తున్నారు. అభ్యర్థిగా భరత్ను నియమించడం, భరత్ దూకుడుగా వెళ్లడంలో పెద్దిరెడ్డి కీలకంగా ఉంటున్నారు. అందుకే పెద్దిరెడ్డికి చెక్ పెట్టే యోచనలో బాబు ఉన్నట్టు తెలుస్తోంది. తంబళ్లపల్లిలో శంకర్ యాదవ్ కు సీటు ఇవ్వకపోవడం వెనుక బాబుకు వేరే వ్యూహం ఉందని, అది పెద్దిరెడ్డిని టార్గెట్ చేయడమే అనే టాక్ వినిపిస్తోంది. పెద్దిరెడ్డి మీద ramachandra yadav అనే యాదవ్ సామాజిక వర్గానికి చెందిన బీసీ నేతను పోటీకి దింపి పెద్దిరెడ్డికి గట్టి పోటీ ఇవ్వాలనేది బాబు వ్యూహంగా తెలుస్తోంది. అంతేకాదు, పుంగనూరులో బలమైన పోటీ ఉంటే కుప్పం జోలికి పెద్దిరెడ్డి రాడని, ఆ విధంగా తాను గెలవచ్చు అని బాబు ప్లాన్ చేస్తున్నట్టు స్పష్టమవుతోంది.